బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఈడీఆర్ఎస్ చేయడాన్ని నిరసిస్తూ పెద్దపల్లి జిల్లా గోదర్ఘన్ లో బీఆర్ఎస్ కార్యకర్తలు ఆందోళన చేపట్టారు పట్టణంలోని పార్టీ కార్యాలయం నుండి చొరస్త వరకు ర్యాలీ నిర్వహించి ధర్నా చేశారు కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకంగా కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు ఈ సందర్భంగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అక్రమ అరెస్టులు చేపడుతూ పార్టీలను వేధిస్తున్నాయని ఆరోపించారు అరెస్టులకు భయపడేది లేదని అన్నారు బీజేపీ లేకుంటే అరెస్టులకు పాల్పడుతున్నారని విమర్శించారు విడుదల చేయాలని డిమాండ్ చేశారు ఎన్నికల వేళ ప్రతిపక్ష పార్టీలను దెబ్బతీసేందుకు మోడీ ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు ధన్యవాదాలు ఎలక్ట్రాన్ మీడియా వాళ్ళు ప్రత్యేకంగా అన్నతోని ఈనాడు పార్లమెంట్కు జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని తెలంగాణ రాష్ట్రంలో ఒక బలమైన శక్తిగా ఉన్నటువంటి

రామగుండం నియోజకవర్గంలో నిరసిస్తూ నల్ల జెండాలతో నిరసన తెలుపుతూ ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి పెళ్లి టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కుప్పల ఈశ్వర్ కోరుతుంది కవిత గారిని నిన్న ఎటువంటి ముందస్తు వారెట్ లేకుండా మరి అకస్మాత్తుగా అరెస్ట్ చేసి ఢిల్లీకి తరలించడం చాలా తీవ్రమైన చర్యగా మేము పరిగణిస్తూ ఉన్నాం అందుకే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా టీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు నిరసన తెలియజేస్తూ నల్ల జెండాలతో ప్రదర్శనలు కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది నిజంగా కూడా ఇది చాలా దుర్మార్గం ఎందుకంటే అధికారం ఉన్నదని ఏది పడితే అది చేస్తే నడుతుందని ఈరోజు ఎక్కడ ఎవరు వాళ్ళ ప్రభుత్వానికి సహకరించకపోయినా స్వయం ప్రతిపత్తి కలిగి ఉన్న వాళ్ళను బ్లాక్మెయిల్ చేసి ఈడీ కేసులలో ఇరికించి లొంగ తీసుకొని ఈరోజు అనేక పార్టీలను కూడా మరి మరి వాళ్ళను ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితిలో దేశంలో కనబడతా ఉంది మీ కండువా కప్పుకుంటే వాళ్ళు పునీతులు అయిపోయినట్టు మిమ్మల్ని సపోర్ట్ చేస్తే వాళ్ళు మంచి వాళ్ళు అయిపోయినట్టు దొంగలను కూడా మీరు ఆదరించి ఈరోజు ఎంతో మందిని వదిలిపెట్టినటువంటి చరిత్ర బీజేపీ ప్రభుత్వాన్ని అనేక అనేక విధాలుగా చూసినట్టయితే జేళ్లల్లో ముక్కుతున్నటువంటి మరి కరుడు కట్టిన క్రూలులైనటువంటి ప్రజలను వేధించినటువంటి వాళ్ళను ప్రజలు బహిష్కరించి వాళ్ళను కూడా మీరు రాణ భిక్ష పెట్టి విడిపించి మళ్ళా ప్రజల మీదకి పంపినటువంటి చరిత్ర ఈరోజు బీజేపీ అదేవిధంగా నేను ఇంతకుముందే చెప్పినట్టు రైతులను వాళ్ళ హక్కుల కోసం పోరాడితే రెండు వందల యాభై మందిని బలి తీసుకున్న చరిత్ర ఈరోజు బీజేపీ ప్రభుత్వాన్ని అదేవిధంగా ప్రతి ఎన్నికల సమయంలో వాడల్లో లేని అలజడి సృష్టించి సైనికులను బలి తీసుకొని వాళ్ళని కాపాడలేనటువంటి మరి చరిత్ర ఈరోజు బీజేపీ ప్రభుత్వాన్ని నరేంద్ర మోడీ దాని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం అయినప్పటికీ వివిధ రాష్ట్రాలలో వాళ్ళ వాళ్ళ యొక్క మనోభావాలకు అనుగుణంగా ఆత్మ గౌరవానికి అనుగుణంగా ఎన్నో రాష్ట్రాలలో మరి ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి ప్రాంతీయ పార్టీలను మింగేయడమే ధ్యేయంగా పెట్టుకున్నటువంటి నరేంద్ర మోడీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీని కూడా ఈ బీఆర్ఎస్ పార్టీని కూడా మరి ఈరోజు ఇబ్బంది పెట్టాలని ఇక్కడ నామరూపాలు లేకుండా చేయాలని మరి ప్రయత్నం జరుగుతూ ఉంది అందులో భాగంగానే ఇప్పటికే నిధులు ఇవ్వకుండా ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారిని అనేక విధాల ఇబ్బందులు పెట్టడంతో పాటు కేంద్రం నుంచి రావాల్సినటువంటి ఏ ఒక్క హక్కు కూడా ఇక్కడ అమలుపరచకుండా చేసినటువంటి చరిత్ర మనం చూసినాం ఈరోజు ప్రభుత్వం కోల్పోందనే తిరిగి మళ్ళీ ఇబ్బందులు పెట్టాలని ఒకవైపు మరి కోర్టు సుప్రీం కోర్టులో కేసు ఉన్నప్పటికీ కూడా బలవంతంగా నేను అరెస్ట్ చేసి ఈ ఎన్నికల సమయంలో పార్టీని డిస్టర్బ్ చేయాలని నాయకులందరినీ కూడా మరి భయభ్రాంతలకు గురి చేయాలని ఇక్కడ ఏమీ లేదు అని చెప్పే అటువంటి ప్రయత్నం చేయాలని మీరు చేస్తున్నారు ఇది ఎంతవరకు కూడా సమంజసం కాదు ఇది తెలంగాణ ప్రజానికం అంతా కూడా తీవ్రంగా ఖండించాల్సినటువంటి సమయం వచ్చింది అందుకే తెలంగాణ ప్రజానికం కేసీఆర్ గారి నాయకత్వం పట్ల బాసడగా నిలవాలి ఈ సందర్భంలో మీ యొక్క అన్నదండలు కావాలి ఈ యొక్క అరెస్టు కూడా మనం తీవ్రంగా ఖండించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ మరి ఈరోజు దానికి వ్యతిరేకంగానే ఈ యొక్క నిరసన దీక్షను కూడా మేము రామగుండంలో చేయడం జరిగింది